అసలు ఎవరీ హరిహర వీరమల్లు? పవన్ ఆయన చరిత్రనే ఎందుకు సినిమాగా తీస్తున్నారు? pawan kalyan హీరోగా తెరకెక్కుతున్న చిత్రం హరిహర వీరమల్లు. తొలిసారిగా పవన్ చారిత్రక నేపథ్యమున్న సినిమాలో నటిస్తుండడంతో ఈ చిత్రంపై అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. అసలు ఈ హరిహర వీరమల్లు ఎవరు? ఆయన చరిత్ర ఏంటి? భారత చరిత్రలో ఆయన స్థానమేంటి అన్న ఆసక్తి అందరిలో మొదలైంది. మన తెలుగువారిని, దక్షిణ భారతదేశాన్ని శతాబ్దాల పాటు పాలించి రాజ్యాధికారం వహించిన విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి రాజుగా హరిహరులు ఇప్పటికీ కీర్తింపబడుతున్నాడు. అతని జీవిత చరిత్రనే pawan kalyan పోషిస్తున్నారు. వీర హరిహర విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించిన సంగమ వంశస్థుల్లో మొట్టమొదటివాడు. ఇతనికి హక్కరాయలు, వీర హరిహరుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. కాకతీయ సామ్రాజ్యంలో ముఖ్యుడిగా విశేష ఖ్యాతిని ఆర్జించిన ప్రతాపరుద్రుడి ఆస్థానంలో మామూలు అధికారులుగా ఉండే హరిహర రాయలు, బుక్కరాయలు ఓ మహా సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించారన్న విషయం తెలిస్తే రోమాలు నిక్కబడుచుకుంటాయి. అది 1323వ సంవత్సరం. కాకతీయ సామ్రాజ్యం పతనమైన చివరి రోజు. కాకతీయుల కోట మంటల్లో తగలబడుతుండడాన్ని దూరంగా కొండపై నుంచి ఇద్దరు వ్యక్తులు తదేకంగా చూస్తున్నారు. అప్పటికే సూర్యాస్తమయం కావడంతో అగ్ని కీలల్లో కోట తగలబడుతుండడం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ మంటల వెలుగులో అప్పటి వరకు కోశాధికారులుగా తమ ప్రశాంత జీవితాన్ని తలుచుకుని హరిహరరాయలు, బుక్కరాయలు ఆవేదన చెందుతారు. హరిహరరాయలు, బుక్కరాయలు పుట్టింది పెరిగింది అంతా కాకతీయ సామ్రాజ్యంలోనే. హరిహరరాయలు, ఆయన తమ్ముడు బుక్కరాయలు కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి వద్ద కోశాధికారులుగా ఉండేవారు. 1323వ సంవత్సరంలో ఓరుగల్లు పతనము తర్వాత ఈ గొల్ల సోదరులిద్దరూ కంపిలికి పోయి అనిగొంది సంస్థానంలో చేరారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ 1326లో కంపిల్ని జయించినప్పుడు హరిహర, బుక్కరాయలను బందీలుగా ఢిల్లీకి తరలించేందుకు ప్రయత్నించాడు. దారిలో భయంకరమైన గాలి దుమారం వచ్చి సైనికులు, బందీలు చెల్లాచెదరయ్యారు. సోదరులిద్దరూ పారిపోక ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా సుల్తాను గమనించి వారిని ప్రశ్నించగా వారిచ్చిన సమాధానానికి సంతసించి వారికి ఢిల్లీ దర్బారులో స్థానమిచ్చాడు. హరిహర రాయలు, బుక్కరాయలు ఇస్లాం మతం స్వీకరించారు. కంపిలిలో మాలిక్ నయూబు పట్ల వ్యతిరేకత పెల్లుబికి రాజ్యము చేజారిపోగా విప్లవాన్ని అణిచివేయుటకు తుగ్లక్ హరిహర, బుక్కరాయలను పంపాడు. అన్నదమ్ములు కంపిల్ని స్వాధీనపరుచుకున్నారు.
శ్రీ విద్యారణ్య స్వామి ప్రభావంతో తిరిగి హిందూ మతాన్ని స్వీకరించి 1336లో సుల్తాన్ ఎదిరించి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అయితే శత్రు సైన్యాలను ఎదుర్కోవడానికి అనగొంది కోట అంత సురక్షితం కాకపోవడంతో తుంగభద్రా నది ఒడ్డున హంపీ దగ్గరలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు వీర హరిహర రాయలు. 1346లో శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యానగరమని లిఖించారు. హరిహరుడు సుస్థిరమైన పాలనా వ్యవస్థకు అంకురార్పణ చేయడంతో రాజ్యం సుస్థిరమైంది. తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి సమర్థమైన రక్షణ వ్యవస్థ కోసం ఉదయగిరి, అనిగొంది కోటలను శత్రు దుర్భేద్యంగా మార్చాడు. రాజ్యం భద్రత దాని కోటల బలం మీద ఆధారపడి ఉంటుందని హరిహర రాయలు బలంగా నమ్మేవాడు. హరిహర రాయలు బుక్కరాయల రాజవంశాన్ని ఆయన తండ్రి సంగమ పేరు మీద సంగమ రాజవంశం అని పిలుస్తారు. హరిహర రాయలు చేతిలో తప్పించుకుని పారిపోయిన సుల్తానులో ఒక్కడైన మహమ్మద్ షా ఆ తర్వాతి కాలంలో బహుమని సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీకి రాజుగా మారాడు. 1336 నుంచి 20 ఏళ్ల పాటు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి విస్తరించిన వీర హరిహర రాయలు 1356లో మరణించాడు.